Tirupati లో కల్తీ నెయ్యి వివాదంపై నిరసనలు మిన్నంటుతున్నాయి. గాంధీ విగ్రహం దగ్గర జనసేన నేతలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. బాధ్యులపై వెంటనే చర్యలు తీసుకోవాలి అన్నది జనసేన కార్యకర్తల డిమాండ్. మరొక వైపు బీజేపీ నేతలు ఈ ఘటనపై ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఈ ఆందోళన కార్యక్రమాల గురించి తిరుపతి నుంచి మా ప్రతినిధి రాజు మరింత సమాచారంతో లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజు, ప్రధానంగా కూటమి నేతలంతా కూడా ఆందోళన చేస్తున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. ఒకవైపు జనసేన, ఇంకొక వైపు బీజేపీ నేతలు. ప్రధానంగా వాళ్ళు చేస్తున్న డిమాండ్స్ ఏంటి, ఎలాంటి చర్యలు తీసుకోవాలని వాళ్ళంతా కోరుతున్నారు?
అంటే తిరుపతిలో అయితే నిరసనలు వెల్లువెత్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి చూడొచ్చు, భక్తుల మనోభావాలను దెబ్బతీసే వారిని కఠినంగా శిక్షించాలంటూ
పవన్ కుమార్ ఈయన ముర్రా గేదెల పెంపకం చేస్తూ నెలకి 1,00,000 సంపాదిస్తున్నారు. వీరి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
జనసేన గాంధీ విగ్రహం వద్ద దిష్టిబొమ్మను దగ్ధం చేస్తోంది. మాజీ సీఎం జగన్తో పాటు అప్పుడు టీటీడీ బోర్డు చైర్మన్గా వివరించినటువంటి కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, అట్లాగే ఈవోగా పనిచేసినటువంటి ధర్మారెడ్డి, ఈ నలుగురే భక్తుల మనోభావం దెబ్బతీశారు. వీళ్ళని కఠినంగా శిక్షించాలంటూ దిష్టిబొమ్మను దగ్ధం చేసే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా టీటీడీ పాలక మండలి తీసుకున్న నిర్ణయాలపై విజిలెన్స్ నివేదిక రిపోర్టు ఇప్పటికే కొనసాగిన నేపథ్యంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు బీజేపీ కూడా ఖచ్చితంగా ఎవరైతే కల్తీ నెయ్యికి కారకులయ్యారో, లడ్డూ ప్రసాదాన్ని అత్యంత పవిత్రంగా భావించే లడ్డూ పవిత్రతను దెబ్బతీసే విధంగా వివరించారో వీళ్లపై చర్యలు తీసుకోవాలా, క్రిమినల్ కేసులు నమోదు చేయాలని బీజేపీ ఆందోళన చేస్తుంది. ఎస్పీ కార్యాలయంకి వెళ్ళి అయితే దేశవ్యాప్తంగా ప్రకంపన కల్తీ నెయ్యి వ్యవహారంలో మాత్రం ఇప్పటికే దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతున్న నేపథ్యంలోనే ఇక్కడ దిష్టిబొమ్మ దగ్ధం కొనసాగుతోంది. నిరసన వ్యక్తం చేస్తున్న మహిళలు కూడా మనతో ఉన్నారు. చెప్పండి అమ్మా, ఈరోజు మీరు నిరసన వ్యక్తం చేస్తున్నారు, మీ నిరసనకు ప్రధానమైనటువంటి ఏం డిమాండ్తో మీ నిరసన వ్యక్తం చేస్తున్నారు?
ఈరోజు ప్రజలందరూ ఎంతగానో నమ్ముకున్నటువంటి దేవుడు వెంకటేశ్వర స్వామి. ఇది జాతీయ సమస్య, ఇది ఒక తిరుపతి సమస్యనో ఒక హిందువుల సమస్యనో కాదు, ఇది జాతీయ సమస్య. ఇటువంటి సమస్య ఎందుకు వచ్చింది అంటే కేవలం ఈ వైసీపీ ప్రభుత్వం వల్ల, ఈరోజు వాళ్ళు చేసిన దాష్టికాల వల్లనే వచ్చింది. ఈరోజు ఎంతోమంది ఉపవాసాలు ఉండి కొండకు నడుచుకుంటూ 6 గంటలు నడిచి ఒక 10 గంటలు లైన్లో ఉండి క్యూ లైన్లో ఉండి దేవుని 2 నిమిషాలు 2 సెకండ్లు దర్శించుకునే దర్శనానికి మేము ఎంత గౌరవిస్తామో ఆ ప్రసాదాన్ని కూడా అంతకంటే ఎక్కువ గౌరవిస్తాము. ఇంటికి తీసుకొచ్చి దేవుడికి పళ్ళెం వేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని ఆ ప్రసాదాన్ని 10 మందికి పంచినప్పుడు అమ్మ దేవుడికి వెళ్ళొచ్చాము, మన కష్టాలన్నీ తీరిపోయినాయి అన్నటువంటి ఈ ఏదైతే నమ్మకం ఉందో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ ఈఓలు, ఈ దరిద్రులు అందరూ, వీళ్ళందరూ వెంటనే కఠినంగా శిక్షించాలి. చైర్మన్లు కరుణాకర్ రెడ్డి గారిని, అలాగే వైవి సుబ్బారెడ్డి గారిని, అలాగే ఈఓ ధర్మారెడ్డి గారిని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని, వీళ్ళ నలుగురిని కఠినంగా శిక్షించాలని. లక్ష లక్ష లడ్డూలు రామ మందిరానికి తీసుకెళ్లారు. ఈ లక్ష లడ్డూలు అప్పటికి వైసీపీ ప్రభుత్వంలో తీసుకెళ్లారు. అక్కడ ఎంతో మంది ఋషులు, పుంగవులు అందరూ తిన్నారు. ఇంత అన్యాయం ఇదంతా, ఇది దాష్టికానికి కారణం జగన్మోహన్ రెడ్డి. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి దమ్ముంటే తిరుపతికి రావాలి, వచ్చి దీనికి క్షమాపణ చెప్పాలి అందరికీ.
అంటే ఒకటి జంతువుల కొవ్వుతోనూ లడ్డు తయారు చేశారన్నది ల్యాబ్ రిపోర్ట్లు బయటకు వచ్చాయి కాబట్టి అపవిత్రమైంది. ఖచ్చితంగా ఆలయ సంప్రోక్షణ కూడా జరగాలన్న ప్రధాన డిమాండ్ అయితే ఒకవైపు వినిపిస్తున్న నేపథ్యంలోనే గాంధీ విగ్రహం వద్ద జనసేన పార్టీ కార్యకర్తలు నలుగురు దిష్టి బొమ్మల్ని దగ్ధం చేస్తున్నారు. భక్తుల మనోభావాల్ని వివరించినటువంటి ఈ నలుగురిని కఠినంగా శిక్షించాలన్నదే ప్రధాన డిమాండ్. బీజేపీ కూడా మరి కాసేపట్లోనే ఫిర్యాదు చేయబోతోంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తున్న నేపథ్యంలోనే దిష్టిబొమ్మ దగ్ధము ఈస్ట్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి గాంధీ విగ్రహం వద్ద కొనసాగుతోంది. దేశవ్యాప్తంగా ఒకవైపు నిరసనలు కొనసాగుతున్న నేపథ్యంలో అధికార విపక్షాల మధ్య పెద్ద ఎత్తున నిరసనలు, మరోవైపు ఆరోపణలు కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి స్పష్టంగానే కనిపిస్తుంది. అయితే ఇప్పటికే విపక్షాలు ఏదైతే వైసీపీ అభ్యంతరాలు వ్యక్తం చేస్తుంది, మరోవైపు టీడీపీతో పాటు కూటమి నేతలు అనేక ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలోనే ఇప్పటికే ఈవో కూడా అడాల్ట్రేషన్ జరిగింది, కల్తీ నెయ్యి జరిగింది, అందులో జంతువుల కొవ్వు ఉన్నట్టుగా ల్యాబ్ రిపోర్టు కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితుల్లోనే కొద్దిసేపటి క్రితము ఈవో కూడా ముఖ్యమంత్రిని కలిశారు. ఇప్పటికే ప్రభుత్వానికి ఈవో ఒక నివేదిక కూడా ఇచ్చిన పరిస్థితుల్లో జనసేన పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున భక్తుల మనోభావాలను దెబ్బతీసిన వారిని కఠినంగా శిక్షణ ప్రధాన డిమాండ్తోనే దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తున్న నేపథ్యంలోనే మనం చూడొచ్చు. జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా ఉన్నారు. చెప్పండి, ఈ రోజు మీ నిరసన వ్యక్తం చేస్తున్నారు, ఇది ఎంతవరకు కంటిన్యూ చేస్తారు?
పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల దేవస్థానంలో ఈ రాక్షసుల 5 ఏళ్ల పాలనలో శ్రీవారికి ఇష్టమైన లడ్డులో వీళ్ళు ఆవు కొవ్వు, పంది కొవ్వు, చేపల నుడు తీసుకొచ్చి కలిపి భక్తుల మనోభావాలన్నీ దెబ్బతీసినారు. వీళ్ళకి డబ్బుంటే చాలు, భక్తి గిక్తి ఏమీ లేదు వీళ్ళకి. ఇటువంటి రాక్షసులని వెంటనే కఠినంగా శిక్షించాలి. భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. పవిత్ర పుణ్యక్షేత్రం భారతదేశంలోనే పెద్ద ధార్మిక సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానం. ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈరోజు ఇంతటికి వీళ్ళు ఒడిగట్టారంటే ఇంకా కొండపైన ఎన్ని ప్రసాదాల్లో, ఎన్ని ఆస్తులు, ఎంత ఉండి డబ్బు ఎంత కొల్లగొట్టారు, ఇవన్నీ కూడా బయటకు తీయాలి. వీళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఖచ్చితంగా జనసేన నేతలు మాత్రము ప్రధాన డిమాండ్ ఎవరైతే భక్తుల మనోభావాలతో ఆటలాడుకున్నారో, లేదంటే పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేశారో ఈ నలుగురిని కఠినంగా శిక్షించాలన్నటువంటి ప్రధాన డిమాండ్ వినిపిస్తున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున నిరసనలు అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది.
ఇప్పటికే పార్టీ కార్యకర్తలు గాంధీ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేస్తున్నారు. దిష్టిబొమ్మను దగ్ధం చేస్తున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి నిరసనలు తిరుపతిలో అట్టుడికిన పరిస్థితి కనిపిస్తోంది.
Right, thank you Raju.